శ్రీ గురుభ్యో నమః. మహాత్ముడు చూపిన మాస్టారు శ్రీ రామకృష్ణారెడ్డి గారు. మా తండ్రి గారు ఆధ్యాత్మికతపై ఆసక్తి గలవారు. నేను పదవ తరగతి చదివేటప్పుడు ఆయన గొలగమూడిలోని శ్రీ అవధూత వెంకయ్య స్వామి దగ్గరకు వెళ్ళి నా గురించి అడిగితే శ్రీ స్వామివారు, మీ అబ్బాయి ఒక సంవత్సరం మూడు నెలలకు జిల్లాలోని ఒక హాస్టల్లో చేరుతాడు, బాగుగా చదువుకుంటాడు, అబ్బాయికి నెల్లూరు ప్రాంతమందే గురువు లభించగలడు అని చెప్పారట. తర్వాత నేను స్వామి చెప్పినట్లే మూడు సంవత్సరాల సంవత్సరం మూడు నెలలకు నెల్లూరు జిల్లాలోని విద్యానగర్లో ఇంటర్మీడియట్ చేరాను. ఆయన చెప్పినట్లే నా హృదయానికి నచ్చిన గురువుగారు నేను చదివే కళాశాలలోనే లభించారు. ఆ గురువుగారే భరద్వాజ గారు. తర్వాత మాస్టర్ గారితో నాకు సన్నిహిత సంబంధం ఏర్పడింది. అప్పటికి నేను రాముల వారిని పూజించుకుంటుండేవాణ్ణి. మాస్టర్ గారి గదిలో శ్రీ షిరిడీ సాయిబాబా గురించి ప్రసంగాలు, ప్రతి గురువారము భజన జరుగుతుండేవి. నేను వారితో పరిచయం ఏర్పడినప్పటి నుండి రోజు తప్పకుండా వారి గదికి వెళుతుండేవాడిని. ఒకరోజు మాస్టర్ గారితో నేను రాముల వారిని పూజిస్తుంటానని, కానీ బాబా గురించి ఎక్కువగా వింటూ ఉండటం వల్ల ఆయన్నే పూజిస్తుండాలని వినిస్తుందని చెప్పాను. ఆయన అలానా, నామం చేసుకుంటూ ఉండు, నీకే తెలుస్తుంది అన్నారు. నేను తిరిగి రామనామమే చేసుకుంటున్నాను. నేను మొదటి సంవత్సరం బిఏ చదువుతున్నప్పుడు ఒకనాడు తెల్లవారుజామున ఒక కల వచ్చింది. బాబా నా ఎదుట కనిపించి నా వద్దకు వస్తూ, నీవు నా వద్దకు వచ్చి రామునికి బదులు నా రూపాన్నే పూజించు, మేలు కలుగుతుంది అని స్పష్టంగా చెప్పారు. తర్వాత ఆ సంగతి చెబితే మాస్టర్ నవ్వి, ఇక నుంచి బాబానే ధ్యానించు, నీకై నీకు అనుభవం కలిగినప్పుడు పట్టుదలతో ఆయన్ని అంటిపెట్టుకోగలుగుతావు, అందుకే నీవు అడిగినప్పుడు ఉదాసీనంగా ఉన్నాను అన్నారు. అప్పటి నుండి రాముల వారి పటం ముందు కూర్చున్న హృదయంలో బాబానే ధ్యానించుకుంటుండేవాణ్ణి. త్వరలో నా మనస్సు ఎంతగానో మెరుగైనట్లు నాకే తెలియసాగింది. నాకు సహజంగా కలలు రావు. కానీ బాబాను ధ్యానించనారంభించినప్పటి నుండి మాస్టర్ గారి గురించి కానీ లేక బాబా గురించి కానీ అప్పుడప్పుడు కలలు వస్తుండేవి. జిల్లెళ్లమూడి అమ్మగారు నెల్లూరు వచ్చినప్పుడు మార్చి ఇరవై రెండు పంతొమ్మిది వందల డెబ్భై ఐదున మాస్టర్ గారి వద్ద నుండి కొద్దిమందిమి అమ్మ దర్శనానికి వెళ్ళాము. అప్పటికి ఒక వారం నుండి నాకెంతో తలనొప్పి వస్తుంది. బాబా దయ వలన మేమందరము తృప్తిగా అమ్మ దర్శనం చేసుకుని నాటి రాత్రి ఆమె విడిది చేసిన ఇంటి డాబా మీద మాట్లాడుకుంటూ పడుకున్నాం. నాకు తలనొప్పి వలన నాలుగు గంటలైనా నిద్ర పట్టలేదు. ఆ ఇంటి యజమాని మందు ఇస్తానంటే ఆ సమయంలో వారిని ఇబ్బంది కలిగించడం ఎందుకని వద్దన్నానే గాని బాధ భరించలేకుండా ఉన్నాను. అప్పుడు బాబాను తలుచుకుంటూ ఒక మిత్రుని మీదకు వాలి పడుకున్నాను. కొద్దిసేపట్లోనే గాఢంగా నిద్రపట్టింది. ఆ నిద్రలోనే బాబా స్పష్టంగా కనబడి నా తల దగ్గర కుడివైపుగా కూర్చుని దాదాపు ఐదు నిమిషాలు నా తలపై వారి చేయి ఉంచి కూర్చున్నారు. అప్పుడు ఎంత ఆనందంగా ఉన్నదో చెప్పలేను. తరువాత నా మిత్రుడొకడు నిద్రలేచి మాట్లాడుతుండటం వలన నాకు ఐదున్నర గంటలకు మెలకువ వచ్చింది. తలనొప్పి పూర్తిగా తగ్గిపోయింది. ఆ రోజు కనిపించిన బాబా నా జేబులో ఉన్న వారి పటం నుండి బయటకొచ్చినట్లు దర్శనమైంది. అంటే వారికి వారి పటానికి భేదం లేదని తెలిపారన్నమాట.
తర్వాత ఒకరోజు మాస్టర్ గారు బాబాగారు కలలో కనిపించారు. తర్వాత మూడు రోజులు మాస్టర్ గారి పాదాలు మాత్రమే కలలో స్పష్టంగా కనిపించాయి. ఏప్రిల్ ఆరు పంతొమ్మిది వందల డెబ్భై ఐదు ఆదివారం ఉదయం సుమారు పది గంటలకు హాస్టల్లోని నా గదిలో నేను పడుకొని ఉండగా కునుకుపట్టి కలలో భరద్వాజ గారు కనిపించారు. వెంటనే ఆయన్ను నా గదికి ఆహ్వానించి పాదపూజ చేసుకుని మా హాస్టల్లో భోజనం పెట్టాలనిపించింది. తర్వాత అలానే చేశాను. అప్పుడు మాస్టర్ గారు మా గదిలో కూర్చొని మాట్లాడుతూ అకస్మాత్తుగా, ఈ రోజు నా కోసం ఎవరో వస్తారు, మా గదికి వెళదామా అని అన్నారు. మేము వెంటనే బయలుదేరి వెళ్ళేసరికి శేషాద్రి అనే మిత్రుని తల్లిగారు, చెల్లెలు మాస్టర్ గారి గది దగ్గర వచ్చి ఉన్నారు. చిత్రమేమంటే ఆ రోజు పన్నెండున్నర గంటలకు మా కాలేజీలో లెక్చరర్ గారైన మధుసూదన్ రెడ్డి గారు తన తండ్రి గారిని తీసుకుని మాస్టర్ గారి వద్దకు వస్తామని, మాస్టర్ గారిని ఇంటి వద్దనే ఉండమని ఆ ముందటి రోజు కోరారు. మాస్టర్ గారు అంగీకరించారు. కానీ ఆనాడు మధ్యాహ్నం హాస్టల్లో భోజనం చేసి దాదాపు రెండు గంటలు దాటే వరకు మా గదిలో మాట్లాడుతున్నారు. కానీ మధుసూదన్ రెడ్డి గారి విషయం ఒక్కసారైనా తలుచుకోలేదు. వారు ఆ రోజు రానేలేదు. తర్వాత కృష్ణమూర్తి అనే మా మిత్రునింటికి వచ్చిన శేషాద్రి తల్లి చెల్లెలు మాస్టర్ గారిని చూడటానికి బయలుదేరిన సమయంలో మా గదిలో ఉన్న మాస్టర్ గారు తమ కోసం ఎవరో వస్తున్నారని చెప్పి బయలుదేరారు. తర్వాత ఆ భక్తురాళ్ళిద్దరూ మాస్టర్ గారితో మాట్లాడి వెళ్ళిపోయేటప్పుడు నన్ను పక్కకు పిలిచి నాతో మాట్లాడదామనుకున్నారు. కానీ అక్కడ చాలామంది ఉండటం వలన కృష్ణమూర్తి ఇంటికి వెళ్ళిపోయారు. తర్వాత నేను మా రూమ్కు బయలుదేరుతుండగా నన్ను కృష్ణమూర్తి ఇంటికి వెళ్ళి పాలు తీసుకురమ్మని మాస్టారు చెప్పారు. నేను కృష్ణమూర్తి ఇంట్లో అడుగుపెట్టగానే శేషాద్రి తల్లిగారు, నిన్ను పక్కకు పిలిచి మాట్లాడాలనుకున్నాను, సరిగ్గా సమయానికి నీవే వచ్చావు అన్నారు. ఆమె అలా అనుకోబట్టే మాస్టర్ గారు గుర్తించి పంపారనుకుని మనస్సులోనే నమస్కరించుకున్నాను. అదే రోజున మాస్టర్ గారి జేబులో ఒక బాబా పటం ఉండటం చూశాను. అది చూడగానే వారి వద్ద నుండి ఆ పటం తీసుకుంటే బాగుండును అనుకున్నాను. తర్వాత ఆనాటి రాత్రి మాస్టర్ గారు ఆ పటం నాకు ఇచ్చారు. ప్రతిరోజు కొద్దిసేపు బాబాను ధ్యానించుకుంటూ గురువారం నాడు భజన వస్తుంటే మహాత్ముల దర్శనం, అనుగ్రహం కలగడం తథ్యమని చెబుతుండేవారు. ధ్యానం సక్రమంగా జరుగుతుందనడానికి అదే సరైన నిదర్శనమని చెబుతుండేవారు. ఆ మాటల్లోని సత్యం నాకెన్నోసార్లు అనుభవమైంది. ఒకరోజు మాస్టర్ గారి అనుమతితో నేను జిల్లెళ్లమూడి వెళ్ళాను. నాతో కూడా నాగేశ్వరరావు అనే మిత్రుడు కూడా వచ్చాడు. కానీ అతడికి పూజలు భజనలు అంటే ఇష్టముండేది కాదు. అందుకే అతడు మాస్టర్ గారి దగ్గరకు వచ్చేవాడు కాదు. జిల్లెళ్లమూడి అమ్మ నన్ను నన్ను మాత్రం ప్రత్యేకించి పిలిచి బత్తాయి పండు ఇచ్చి నాతో ఎంతో ఆప్యాయంగా మాట్లాడారు. అక్కడి నుండి వచ్చేటప్పుడు ఇద్దరము దారిలో చీరాలలోని అవధూత స్వామి దగ్గరకు వెళ్ళాము. ఇద్దరికీ దర్శనం బాగా దొరికింది. కానీ మేము స్వామి వద్ద సెలవు తీసుకుని వస్తుంటే స్వామి నన్ను పిలిచి రెండు రూపాయల ఐదు పైసలు ఇచ్చి వాటిని పూజలో ఉంచుకోమన్నారు. తర్వాత మేమిద్దరము గుంటూరులో రంగన్నబాబు గారి దగ్గరకు వెళ్ళాము. అప్పుడు ఆయనకు రాములు వారిచ్చిన ప్రసాదం నాకు పెట్టి కొంచెం మాస్టర్ గారికి కూడా పంపారు. అంతకుముందు వారం రోజులుగా ఆయనకు ప్రసాదం ఇవ్వని రాముల వారు సరిగ్గా ఆ రోజే నా కోసమని ఇవ్వడం బాబా అనుగ్రహమే.
తర్వాత ఒకసారి నేను, మిత్రుడు థామస్ రెడ్డి జిల్లెళ్ళమూడి వెళ్ళినప్పుడు అమ్మ మమ్మల్ని దగ్గరకు పిలిచి మా చేత తమ పాదాలకు గంధం పూయించుకున్నారు. ఉదయమే మమ్మల్ని పిలుచుకొని బొట్టు పెట్టి ప్రసాదం ఇచ్చారు. వచ్చేటప్పుడు దారిలో చీరాల స్వామి దగ్గరకు వెళ్ళాము. ఆయన మా ఇద్దరికీ సిగరెట్లు ప్రసాదంగా ఇచ్చి తాగించారు. తర్వాత పాలు తెప్పించి త్రాగించారు. టిఫిన్ తెప్పించి నాకు పెట్టి తర్వాత ఆయన కూడా తిన్నారు. మరుసటి ఉదయం బయలుదేరి వచ్చేటప్పుడు ఎవరో అబ్బాయి ఆయనకు అరటిపండు ఇచ్చాడు. అప్పుడు పాద నమస్కారం చేస్తున్న నేను తలెత్తగానే ఆయన ఆ పండు చేతిలో పెట్టారు. ఇలా ఎన్నెన్నో జరిగాయి. తర్వాత మేము మాస్టర్ గారితో వెళ్ళినప్పుడు అమ్మ వద్ద, రంగన్నబాబు గారి వద్ద మాకు మంచి అనుభవాలు కలిగాయి. ఒకప్పుడు చీరాలలోని ఈ అవధూత స్వామి ఒక సన్నిహిత సేవకునితో, నా సమాధి గొల్లపల్లిలో ఏటి దగ్గరున్నది చూసిరా అని చెప్పారు. ఆ విషయం ఎవరికీ చెప్పవద్దని, అతనికి తెలియకుంటే తెలిసిన వారిని ఎవరినైనా అడగమని మాత్రమే చెప్పారు. కానీ ఆయన మాత్రం ససేమిరా ఇంకేమీ చెప్పలేదు. ముందు ముందు ఎవరైనా భక్తులు స్వామిని గొల్లపల్లి తీసుకుపోతారేమోనని, వారు అక్కడే సమాధి చెందబోతారేమోనని, అప్పుడు అతడు వారి సమాధిని దర్శించడానికి వెళ్ళమని స్వామి సూచిస్తున్నారేమో అనుకున్నాడు. కానీ చివరకు స్వామి చీరాల్లోనే సమాధి చెందారు. మాస్టర్ గారు స్వయంగా దగ్గరుండి భక్తుల సహాయంతో స్వామి దేహాన్ని సమాధి చేశారు. అప్పుడు ఆ సేవకుడు ఆశ్చర్యంతో స్వామి చెప్పిన మాటలు మాస్టారుకు తెలిపాడు. ఆ విషయం మాస్టర్ నాకు చెప్పి ఆ ప్రాంతంలోని గొల్లపల్లికి నన్ను వెళ్ళి విచారించి రమ్మని ఉత్తరం రాశారు. నేను ఒక గురువారం కడప చేరి మరుసటి రోజు గొల్లపల్లికి వెళ్తున్నాను. దారిలో ఒక కాషాయధారి అయిన సాధువు కనిపించి ఎక్కడికి పోతున్నావు అని అడిగారు. ఆయన ముఖం ఎంతో ప్రశాంతంగా ఉన్నది. ఆయన గొప్ప మహాత్ముడై ఉండాలని తలచాను. నేను చెప్పిందంతా విని నీవు పోవాల్సిన దారి ఇది కాదు అని సరి అయిన దారి, అచ్చటి సమాధి వివరాలు చెప్పారు. మీరిక్కడే ఉంటారా అని ప్రశ్నిస్తే ఆయన సరిగా సమాధానం చెప్పలేదు. నేను మాత్రం ఆయన చెప్పిన దారిని వెళ్ళి చూస్తే గొల్లపల్లిలో సమాధి ఉన్నది. దాని వివరాలు మాస్టర్ గారు చెప్పిన దానికి ఆ సాధువు చెప్పిన దానికి సరిపోయాయి. నేను తిరిగి వచ్చేటప్పుడు ఆ సన్యాసిని దర్శించుకోవాలనుకున్నాను. ఆయన ఆ ప్రాంతంలో ఎక్కడా లేరు. ఆ సమాధి వివరాలు ఇలా ఉన్నాయి. సుమారు వంద నుండి డెబ్భై ఐదు సంవత్సరాల క్రితం అయ్యవారరెడ్డి అనే పాకనాటి కాపులో ఒక ఆయన ఆ ప్రాంతంలో పశువులు మేపుతుండేవారట. నిత్యము ఆ పశువుల మందలోని ఒక ఆవు సాయంకాలం పూట మంద నుండి తప్పించుకుపోయి మరలా తెల్లవారేసరికి తిరిగి వచ్చి మందలో కలుస్తుండేదట. కారణం తెలుసుకోవడానికి అయ్యవారరెడ్డి మందను ఒకరికి అప్పగించి చాటుగా ఆ ఆవును వెంబడించాడు. అది దూరాన ఉన్న ఒక కొండ మీదకు వెళ్ళింది. అక్కడెవరో ఋషులు దాని పాలు పిండుకుంటూ అతన్ని చూచి దగ్గరకు పిలిచి అతని నాలుక మీద ఏమో వ్రాశారట. నాటి నుండి అతడు ఒక గొప్ప యోగి అయి ఆ ప్రాంతంలో ఎందరినో రక్షించి ఉద్ధరించాడు. చివరకు భక్తులకు ముందుగా తెలిపి గొల్లపల్లి వద్ద ఏటి ఒడ్డున జీవసమాధి అయ్యారట. అంటే ఈ యోగీశ్వరుడు అటు తర్వాత వేరొక రూపం ధరించి చీరాలలో అవధూత స్వామిగా వెలిశారని స్పష్టమవుతుంది. అలానే మాస్టర్ గారి ఆశీస్సులతో కడపలోని అవధూత స్వామి దగ్గరకు వెళ్ళినప్పుడు మొదటిసారి ఆయన నన్ను కొట్టారు. తర్వాత వెళ్ళినప్పుడు ఆయన టీ, తర్వాత సోడా ఆయన సగం తాగి ప్రసాదం నాకు ఇచ్చారు.
అలా ఆయన ఎన్నడూ ఇంతకు ముందు ఆదరించలేదని అచ్చటి వారన్నారు. ఫిబ్రవరి రెండు పంతొమ్మిది వందల డెబ్భై ఐదు శివరాత్రి నాడు ఉదయం ఎనిమిది గంటలకు శ్రీ భరద్వాజ గారు, నేను బాబాను స్మరించి గొలగమూడి బయలుదేరాము. అప్పుడు స్వామి నెల్లూరులోని దత్తాత్రేయ స్వామి మఠంలో ఉన్నారు. ఇంకా రెండు మూడు రోజులు అక్కడ ఉండాలనుకున్నారట. కానీ మాస్టర్ గారి తలంపు వలన మేము బయలుదేరిన సమయానికే స్వామి హఠాత్తుగా ఎనిమిది గంటలకే గొలగమూడి బయలుదేరారు. వారి సామాన్లు మేమెక్కిన బస్సులోనే గొలగమూడి చేరాయి. అప్పుడు స్వామి రాక గురించి తెలియక వారి దర్శనానికి అక్కడకు ఎక్కువ మంది రాలేదు. కనుక మాకు సంతృప్తిగా దర్శనం లభించింది. కొంచెం సేపటికి ఆయన ఆత్మప్రదక్షిణం చేశారు. తర్వాత స్వామివారు భరద్వాజ గారికి ఆయన శ్రీమతి గారికి భక్తి మార్గంలో మంచి ఉన్నతి గలదని ప్రమాణపూర్వకంగా వ్రాసిచ్చారు. తర్వాత నాకు కూడా భక్తి అబ్బుతుందని, భరద్వాజ గారిది నీది ఒకే మార్గమని చెప్పి ఎంతగానో ఆశీర్వదించారు. మేము తిరిగి వచ్చేటప్పుడు ఆయన మమ్మల్ని పిలిచి మూడు వందల సంవత్సరాలు మాకెటువంటి లోటులు రాకుండా చూసుకుంటామని ప్రమాణపూర్వకంగా రాసిచ్చారట రాసిచ్చారు. ఈ దీవెనతో సహా మొట్టమొదట నాకు నెల్లూరు జిల్లాలో గురువు లభించగలరని చెప్పిన స్వామి సన్నిధికి నేను నా గురువుతో కలిసి పవిత్రమైన మహాశివరాత్రి నాడు వెళ్ళి ఇంతటి ఆశీర్వచనం పొందటం నేను నా గురువుగా నిర్ణయించుకున్న భరద్వాజ గారి కృప, వారు చెప్పిన పారాయణ ఫలితమే.
శ్రీ భరద్వాజ మాస్టారు గారికి జై. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ వెంటనే మీకు అందుతాయి.